ఓం శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చాను. ఈ పరిహారాన్ని చేసేది ఎందుకోసము అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. రేపు అమావాస్య రోజున అమ్మవారికి, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అమావాస్య తిథి రోజున ఇలాంటి దీపాన్ని కనుక మీరు వెలిగించారు అంటే మీ ఇంట్లో సిరి సంపదలకి లోటు లేకుండా లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. అఖండ సౌభాగ్యాన్ని, అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి ఈ అఖండ ఐశ్వర్య సిద్ధిని కలిగించేటువంటి ఉప్పు దీపాన్ని అయితే ఎలా పెట్టాలి ఏంటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తూ చెప్తానండి. చిన్న విన్నపము, ముందుగా మన ఛానల్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. ముందుగా వీడియోనైతే పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు నేనేం చెప్తున్నాను, ఏ సమయంలో ఎలా చేయాలని చెప్తున్నాను అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ముందుగా 5 తమలపాకులను తీసుకొని పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందర ఆకులను 5టిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. తరువాత ఒక ప్రమిదకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఆ తరువాత ప్రమిద నిండా గళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ల ఉప్పు నిండుగా వేయాలి. చిటికెడు పసుపు కుంకుమ వేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకో ప్రమిదకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఇది అస్సలు మిస్ చేయవద్దనమాట. ఆవు నెయ్యి వేసుకొని ఒత్తులు వెలిగించుకోవాలండి. మనం ఎప్పుడూ కూడా ఒత్తిని అనేటువంటిది మా అగ్గిపెట్టెతో అసలు వెలిగించకూడదనమాట. ఏకహారతితో వెలిగించుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూశారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఇలా పచ్చని తమలపాకులకు అలంకరించుకుని అమ్మవారికి ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే కనుక మీకు సిరి సంపదలు అనేవి ఏకరీతిలో కలుగుతాయన్నమాట. ఆ తల్లికి ఎంతో ఇష్టమైన అమావాస్య తిథి రోజున ఇలాంటి ఉప్పు దీపం పెట్టడం అనేది ఇంకా విశేషమైనటువంటి పరిహారాన్ని, అంటే పరిహారం వలన మీకు ఇంకా మంచి లాభాలు అనేవి కలుగుతాయన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దంటే ఇలాంటి అరుదైన అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాకపోవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ ఒక్క ఉప్పు దీపంతో మీ ఇంట సిరి సంపదలు నెలకొల్పాలని, మీ ఇంట్లో సౌభాగ్యాలు నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలు కలగాలని నేను కూడా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మీరు కూడా ఈ విధంగా దీపాన్ని అయితే పెట్టుకోండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఒక లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe my channel. స్వస్తి.